ఓం తత్సత్. శ్రీ మలయాళ స్వామి లక్ష్మీనారాయణ ఆశ్రమ సంస్థాపకులైనటువంటి పూజ్యపాదులు శ్రీ నిత్యశుద్ధానందగిరి స్వామి వారి యొక్క మూడవ ఆరాధనా కార్యక్రమాన్ని ఈ నెల 12, 13 తారీఖుల్లో నిర్వహించడము జరిగింది. ఆ కార్యక్రమానికి అనేక గ్రామాల నుండి భక్తులు రావడము, తరువాత శ్రీమద్ భగవద్గీత యజ్ఞము, రుద్రాభిషేకము, తర్వాత స్వామివారి యొక్క విగ్రహాన్ని పల్లకీలో ఊరేగింపు కార్యక్రమము, తర్వాత మరుసటి రోజు శ్రీ విష్ణు సహస్రనామ యజ్ఞము, తర్వాత సభా కార్యక్రమము, సుమారు ఒక 40 మంది స్వామీజీలు, అదేవిధంగా ఒక 400-500 మంది భక్తులతో ఈ కార్యక్రమం వైభవోపేతంగా జరిగింది. ఈ కార్యక్రమాన్ని అంతటికి కూడా ముఖ్యంగా శ్రీ వెంకటచరణ బ్రహ్మచారి గారు ఉంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహణలో అత్యధిక శ్రద్ధ చూపించి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినారు.
అసలు ఆరాధన అంటే ఏంది స్వామి? ఆరాధన ఇలా గతించినటువంటి స్వాములకు ఎందుకోసం చేయాలి?
ఆరాధన అని అంటే ఎవరైతే పూజనీయులై ఉంటారో అటువంటి వారికి గుర్తుగా ఆ రోజును ఆరాధన చేసుకుని వారు లోకానికి చేసినటువంటి మేలును తెలుసుకుంటూ మనము కూడా ఆ విధంగా లోకానికి పరోపకారంగా జీవించాలి అనే దాని కొరకే ఈ ఆరాధనా కార్యక్రమాలు అనేటటువంటివి మహాత్ములకు నిర్వహించడం జరుగుతుంది. ఆ విధంగా శ్రీ రామకోటి గీతా జ్ఞాన యజ్ఞాలు, సనాతన వేదాంత జ్ఞాన సభలు, అదేవిధంగా ఆశ్రమ నిర్మాణాలు, ఈ విధమైనటువంటి కార్యక్రమాలు చేశారు. కాబట్టి వారిని మార్గదర్శకంగా మనం చూసుకొని ఆ రోజున ఇటువంటివన్నీ కూడా స్మరిస్తూ వాళ్ళకి కృతజ్ఞత చెప్తూ మనం కూడా అదే మార్గంలో ప్రయాణించడం కొరకే ఈ మహాత్ములకు ఆరాధనా కార్యక్రమాలని నిర్వహిస్తారు.
నిత్యశుద్ధానంద స్వామిని తెలంగాణ మలయాళ స్వామిగా పిలుస్తూ ఉన్నారు. దాని యొక్క అంతర్యం తెలుపగలరు. వారికి వీరికి ఉన్న పొంతన ఏంటి?
సద్గురు మహర్షి మలయాళ స్వాముల వారు శ్రీమద్ భగవద్గీతను బాగా ప్రచారం చేశారు. అదేవిధంగా బ్రహ్మచారులను, సన్యాసులను కూడా చాలామందిని తయారు చేసి ఈ తెలుగు రాష్ట్రాల్లో ఆధ్యాత్మిక సేవలు అందించినటువంటి పుణ్యాత్ములు. వారి యొక్క శిష్యులైనటువంటి శ్రీ నిత్యశుద్ధానంద స్వాముల వారు కూడా వారి యొక్క మార్గంలోనే నడుచుకుంటూ ఈ తెలుగు రాష్ట్రాల్లో శ్రీమద్ భగవద్గీతతో కూడి శ్రీ విష్ణు సహస్రనామ పారాయణ కార్యక్రమాలను కూడా గ్రామ గ్రామాల్లో ఏర్పాటు చేసి ప్రతి నిత్యం కూడా ఈ విష్ణు సహస్రనామ పారాయణ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు అనేక గ్రామాల్లో. అదేవిధంగా సద్గురు మహర్షి మలయాళ స్వాముల వారు శ్రీ సనాతన వేదాంత జ్ఞాన సభలను స్థాపించి లోకంలో ప్రచారాన్ని అందించారు. అదేవిధంగా శ్రీ నిత్యశుద్ధానందగిరి స్వాముల వారు కూడా శ్రీ సనాతన వేదాంత విజ్ఞాన సభలను స్థాపించి లోకంలో అనేక గ్రామాల్లో సభలను జరిపించి ఆధ్యాత్మిక ప్రచారాన్ని అందించారు.
వేదాంత విజ్ఞానం.
మలయాళ స్వాముల వారు అనేకమైనటువంటి గ్రంథాలని రచించి ముద్రించి గ్రంథాల ద్వారా కూడా ఆధ్యాత్మిక ప్రచారాన్ని కావించారు. అదేవిధంగా నిత్యశుద్ధానంద స్వాముల వారు కూడా కొన్ని గ్రంథాలు స్వయంగా రచించి, కొన్ని గ్రంథాలు ఇతరులు రచించినటువంటివి కూడా ముద్రించి గ్రంథాల రూపంగా ఆధ్యాత్మిక ప్రచారాన్ని అందించారు. ఈ విధంగా చూసినట్లయితే వారికి ఉన్నటువంటి లక్షణాలు వీరిలో కూడా ఉన్నాయి. ఎక్కువగా తెలంగాణలో ప్రచారం చేశారు కాబట్టి తెలంగాణ మలయాళ స్వాముల వారు అని పేరుకు అర్హులని ప్రజలు ఆ నామధేయాన్ని చెప్పడం జరిగింది.
స్వామివారు షాద్నగర్లో ఒక ఆశ్రమాన్ని నిర్మించినారని, అట్లనే గంగాపురంలో ఒక ఆశ్రమాన్ని నిర్మించినారని మనం చూస్తూ ఉన్నాం. అసలు ఆశ్రమం అంటే ఏంటి? ఆశ్రమాలు నిర్మించడానికి స్వామివారి ఉద్దేశం ఏంటి?
ఆశ్రమంతో శాంతి ఆశ్రమ అంటే అందరికీ శాంతిని కలిగించేటటువంటిది ఆశ్రమం అన్నమాట. గృహస్థాశ్రమంలో ఉన్నట్లయితే అనేకమైనటువంటి కార్యక్రమాలు, అదేవిధంగా అనేకమైనటువంటి సమస్యలు ఇవన్నీ కూడా ఉంటాయి. తరువాత ఆ గృహస్థాశ్రమం తరువాత వానప్రస్థాశ్రమానికి వచ్చి వానప్రస్థాశ్రమంలో ఆ గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి ఆ విషయాలన్నింటినీ కూడా త్యజించి ఆధ్యాత్మికమైనటువంటి సాధనలు చేసుకుంటూ శాంతిగా జీవించడం కొరకే ఆశ్రమాలు అనేటటువంటివి ఏర్పాటు చేయడం జరిగింది. అదిగాక బ్రహ్మచారులుగా ఉన్నటువంటి వాళ్ళు కొంతకాలము బ్రహ్మచారులుగా ఉండి తరువాత వైరాగ్యం తగ్గినట్లయితే మళ్ళీ వారు మళ్ళీ ప్రపంచం వైపు పోయేటటువంటి అవకాశం ఉంటుంది. అందుకని అటువంటి వారు ఆశ్రమంలో ఉన్నట్లయితే గురుసేవ, అదేవిధంగా ఆశ్రమ సేవ చేసుకుంటూ ఈ విధంగా కొంతకాలం ఉన్న తరువాత మళ్ళీ వైరాగ్యం వచ్చినట్లయితే మళ్ళీ సాధన చేసి ఆత్మోన్నతి పొందడం కొరకు కూడా ఈ ఆశ్రమాలు ఉపయోగపడతాయి. అందుకొరకు ఆశ్రమాలని మహాత్ములు నిర్మిస్తున్నారు.
స్వామివారితో మీకున్నటువంటి అనుబంధం ఒక రెండు మాటల ద్వారా.
స్వాముల వారు ఆజాత శత్రువులు. ఎవరికి ఆయనకి శత్రువులు అనేటటువంటి వాళ్ళు లేరు. శత్రువులు వారికి ఉండొచ్చు, కానీ వారికి మాత్రము ఎవరి యందు కూడా ద్వేషభావం అనేటువంటిది లేదు. శత్రువును కూడా ప్రేమతో ప్రేమించేటటువంటి స్వభావం కలిగినటువంటి వారు. అందుకని వారు ఇటువంటి గొప్ప ఆశ్రమాలని, కార్యక్రమాలని కూడా నిర్వహించడానికి అవకాశం కలిగింది. మనం కూడా అటువంటి ప్రేమ, ద్వేషభావాలు లేకుండా ఉన్నట్లయితే వారు పొందేటటువంటి స్థితిని మనం కూడా పొందొచ్చు.
స్వామివారు చివరి క్షణాల లోపల కూడా మీరు ఆశ్రమంలోనే ఉన్నారు స్వామి. స్వామివారి చివరి క్షణాల గురించి ఒక 2 మాటలు. ఏమైనా మీకేమైనా చిట్ట చివరిగా ఏమైనా చెప్పినారా?
స్వామివారి చివరి సమయంలో ఆశ్రమంలోనే ఉన్నాను. అయితే శరీర ప్రారబ్ధము, శరీరము ప్రారబ్ధానుసారంగా శరీరం అనేటువంటిది వెళ్ళిపోవడం అనేటువంటిది జరుగుతుంది. స్వామివారి యొక్క ఉద్దేశం ఏమిటి అని అంటే, ఈ ఆశ్రమాలని నిర్మించాం కాబట్టి ఈ ఆశ్రమాలు నేనున్నప్పుడు ఎట్లాగైతే ఉన్నాయో ఆ విధంగానే అభివృద్ధి చేసి లోకానికి ప్రయోజనవంతమైనటువంటివిగా చెయ్యాలి అనేటువంటిది స్వామివారి యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం.